క్లిఫోర్డ్ టెన్షన్గా హాల్లో వెయిట్ చేస్తున్నాడు. అతను ఇంటర్వ్యూకి అటెండ్ కావడానికి సిద్ధంగా ఉన్నాడు. పక్కనే ఉన్న ట్రాసీ పరిస్థితి కూడా ఇంతే. ఇద్దరివి చదువులైపోయి జాబ్ కోసం తిరుగుతున్నారు. అయితే ఇంతలో లంచ్ చేసి రమ్మని అనౌన్స్మెంట్ వచ్చింది. క్యాంటీన్కి వెళ్ళి ఏమీ తినకుండా టెన్షన్ పడుతూ ట్రాసీ అలానే కూర్చొని ఉంది. మీకు అభ్యంతరం లేకుంటే నాతో కలిసి లంచ్ చేస్తారా?
No thanks. అయినా మీరెవరు?
హో, క్షమించాలి, నా పేరు క్లిఫోర్డ్. మీలానే ఇంటర్వ్యూకి వచ్చాను. మీరు టెన్షన్ పడుతుంటే లంచ్ తెచ్చాను.
కానీ నాకిప్పుడు తినాలని లేదు.
ఈ ఇంటర్వ్యూ సాయంత్రం వరకు కొనసాగుతుంది. మీరు నీరసం అయిపోతే సమాధానాలు ఎలా చెప్పగలరు?
అయినా వద్దండి, బయట ఫుడ్డు అంత టేస్ట్గా ఉండదు.
ఈ కొత్త ఫ్రెండ్ కోసం కాస్త తినండి. మనం ఇష్టపడే వారితో కలిసి భోజనాన్ని పంచుకున్నప్పుడు అది మరింత రుచిగా ఉంటుంది. నన్ను ఫ్రెండ్గా నమ్మండి, ఫుడ్ కూడా టేస్ట్గా ఉంటుంది. మొత్తానికి ట్రాసీ అంగీకరిస్తుంది. క్లిఫోర్డ్ మంచి మనసుకి మనసులోనే మెచ్చుకుంటుంది. అలా వారిద్దరూ స్నేహితులవుతారు. వీరి స్నేహం తర్వాత కూడా కొనసాగుతూ వస్తుంది. ఇద్దరి మధ్య ఒకరిని విడిచి మరొకరు ఉండలేనంత స్నేహం ఏర్పడింది. క్లిఫోర్డ్ మనస్సులో ఆ ఫ్రెండ్షిప్ కాస్త లవ్గా మారడానికి ఎంతో సమయం పట్టలేదు. ఒకానొక రోజు క్లిఫోర్డ్ ధైర్యం చేసి తన స్నేహితురాలికి తన మనసులో మాట చెప్పేశాడు. అందుకోసం వారిద్దరూ ఓ పార్క్లో కలుసుకున్నారు. ట్రాసీ, నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను.
చెప్పు క్లిఫోర్డ్, ఎప్పుడు లేనిది పర్మిషన్ అడుగుతున్నావేంటి?
నేను నిన్ను ప్రేమిస్తున్నాను. పెళ్లి కూడా చేసుకుందాం అనుకుంటున్నాను.
మనం మంచి స్నేహితులం కదా, సడన్గా ఇదేంటి?
నీకు మరింత దగ్గరవ్వాలి అన్న ఆశ నాలోని ప్రేమను పుట్టించింది. నీ డెసిషన్ ఇప్పుడే చెప్పాల్సిన పనిలేదు ట్రాసీ. రేపు ఈ పార్క్లో ఇదే బెంచ్ మీద నీకోసం ఓ లంచ్ బాక్స్ ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు వచ్చి నాతో లంచ్ షేర్ చేసుకుంటే నీకు ఓకే అనుకుంటాను. లేదంటే ఇక నిన్ను డిస్టర్బ్ చెయ్యను. ఆ మాటతో ట్రాసీ ఆలోచనల్లో పడిపోతుంది. క్లిఫోర్డ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తెల్లారుతుంది. క్లిఫోర్డ్ ట్రాసీ కోసం కొన్ని ప్రత్యేక వంటకాలు చేసుకుని ఆ పార్కుకు చేరుకుని ట్రాసీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అక్కడికి ట్రాసీ చేరుకుంటుంది. క్లిఫోర్డ్ దగ్గర బాక్స్ అడిగి తీసుకుని లంచ్ కాస్త టేస్ట్ చేసి తాను కూడా ప్రేమకి అంగీకారం తెలుపుతుంది. కానీ ఇక్కడే ట్రాసీ తన లవర్ క్లిఫోర్డ్ని ఒక ప్రశ్న వేస్తుంది.
ప్రేమని తెలియచేయడానికి ఎన్నో మార్గాలున్నాయి కదా, ఈ లంచ్ బాక్స్ కాన్సెప్ట్ ఏంటి?
మనం ఇష్టపడే వారితో కలిసి భోజనాన్ని పంచుకున్నప్పుడు అది మరింత రుచిగా ఉంటుంది. ఇది మనం పరిచయమైన రోజే చెప్పా కదా. మన ప్రేమ కూడా అంత కమ్మగా ఉండాలని ఇలా లంచ్కి ఆహ్వానించాను. ట్రాసీ సంతోషం వ్యక్తం చేస్తుంది.
తర్వాత వీరు పెళ్లి కూడా చేసుకుని కొత్త జీవితాన్ని ఆరంభించారు. ఇక పెళ్ళయ్యాక క్లిఫోర్డ్ మొదటిసారి ఆఫీస్కి వెళ్తుంటే ట్రాసీ ప్రేమగా శాండ్విచ్ చేసి లంచ్ బాక్స్ కట్టించింది. క్లిఫోర్డ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కు బయలుదేరాడు. లంచ్ టైం అయ్యాక క్లిఫోర్డ్ ఆ బాక్స్ని ఓపెన్ చేసి చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే అప్పటికే ఆ లంచ్ బాక్స్లోని శాండ్విచ్ని ఎవరో కొరికేసి ఉన్నారు. క్లిఫోర్డ్కి కోపం వచ్చేసింది. నా బాక్స్ ఎవరు ఓపెన్ చేశారు అని అందరి మీద అరిచేశాడు. కానీ భార్య తొలిగా చేసిన ఫుడ్ని ఎంగిలి అయ్యింది అని పారేయడం ఇష్టం లేక మొత్తం తినేశాడు. అతనికి చాలా రుచిగా అనిపించింది ఆ ఫుడ్. కాకపోతే దాన్ని బైట్ చేసిన వారిపై క్లిఫోర్డ్కి చాలా కోపం ఉంది. సాయంత్రం అయ్యాక క్లిఫోర్డ్ ఇంటికి చేరుకున్నాడు.
ఎలా జరిగింది ఈరోజు ఆఫీసు? లంచ్ పూర్తిగా తిన్నావా?
పూర్తిగా కాదు, మా ఆఫీస్లో ఎవరో నా శాండ్విచ్ను కొరికేశారు.
అవునా? మరి మిగిలిన దాన్ని నువ్వు తిన్నావా, పారేశావా?
ఎందుకు పారేస్తాను? ప్రిపేర్ చేసింది నువ్వు కదా, ప్రేమతో చేశావు కాబట్టి ఇష్టంగా తిన్నాను. ఎందుకలా నవ్వుతున్నావు? ఏయ్ దొంగ, ఏంటి విషయం?
మీ లంచ్ బ్యాగ్లో శాండ్విచ్ కొరికి పెట్టింది నేనే.
నువ్వా? దేనికి?
మీరే అన్నారు కదా, మనం ఇష్టపడే వారితో కలిసి భోజనాన్ని పంచుకున్నప్పుడు అది మరింత రుచిగా ఉంటుంది అని అన్నారు కదా. బ్రేక్ఫాస్ట్, డిన్నరు మనం కలిసే చేస్తాము, కానీ లంచ్కి మాత్రం మీరు ఆఫీస్లో ఉంటారు కదా. నేను మీ దగ్గర లేనప్పుడు కూడా మనం కలిసి భోజనం చేస్తున్న ఫీలింగ్ మీకు ఇవ్వాలని అలా చేశా.
అవునా? నేను అదృష్టవంతుని డియర్. నాది ఇంకొక కోరిక.
ఏంటి?
భార్యని దగ్గరికి తీసుకుని, ఇక ఎప్పటికీ నీ ఎంగిలి ఫుడ్డే నాకు కావాలి. నా లంచ్ బాక్స్లో ఏమి పెట్టినా నువ్వు ముందు ఇలానే టేస్ట్ చేసి పెట్టాలి.
అలాగే డియర్, ఇకపై నీ లంచ్ బాక్స్లో నా ఎంగిలి ఆహారమే ఉంటుంది.
కట్ చేస్తే క్లిఫోర్డ్ ట్రాసీ వివాహమై ఇప్పటికి 41 ఏళ్లు దాటిపోయింది. ట్రాసీ ఇంకా తన భర్తకి ఎంగిలి ఆహారాన్ని ఇస్తూ వచ్చింది. కానీ క్లిఫోర్డ్ ఓ రోజు ఆఫీస్కి వెళ్తూ రోడ్డు ప్రమాదానికి గురి అయ్యాడు. అతనికి చాలా పెద్ద గాయాలయ్యాయి. డాక్టర్స్ బతకడం కష్టమన్నారు. క్లిఫోర్డ్
భర్త కనీసం జ్యూస్ కూడా తాగలేకపోతున్నాడు.
క్లిఫోర్డ్ ఆ రొట్టెని కొంచెం కొంచెం కొరకడం మొదలు పెడతాడు. భార్య వైపు ప్రేమగా చూస్తూ క్లిఫోర్డ్ ఆ రొట్టె మొత్తం తినేస్తాడు. నువ్వున్నంతకాలం నాకు ఏమీ కాదు అన్న చిన్న చిరునవ్వుతో భార్య కళ్ళల్లోకి చూశాడు. ఇదంతా చూస్తున్న డాక్టర్స్కి ఇది మెడికల్ వండర్లా అనిపించింది. కానీ అక్కడ వండర్ అంతా ట్రాసీ కొరికి ఇచ్చిన ఎంగిలి రొట్టెలోనే ఉంది. ఇది భార్యాభర్తల అనుబంధం అంటే. ఈ కథలోని నీతి ఇది. భార్యాభర్తల బంధం అంటే అది ఒకరినొకరు అర్థం చేసుకోవటం అంటే. మొగుడు పెళ్ళాలంటే ఎప్పుడూ గొడవలే అనుకుంటారు, కానీ ప్రేమను మించిన అనిర్వచనీయమైన ఇటువంటి బంధాలు ఎప్పటికీ నిలిచిపోతాయి. అటువంటి భార్యాభర్తలు ఎప్పటికీ ఒకరి పట్ల మరొకరు గౌరవంగా ప్రేమతో ఉంటారు. భలే బాగుంది కదూ ఈ ఎంగిలి లంచ్ బాక్సుల ప్రేమ కథ. అనగనగా ఒక అడవిలో మహిత, గౌరీ అనే రెండు ఆవులు, లక్ష్మి అనే ఒక ఏనుగు స్నేహంగా ఉంటున్నాయని ముందే చెప్పుకున్నాం కదా. ఇప్పుడు వాటి మధ్య జరిగిన మరో సంఘటన తెలుసుకుందాం. ఎలా అయినా మహిత, గౌరీ, లక్ష్మీల స్నేహాన్ని దెబ్బతీసి ఒక్కొక్కదాన్ని తినేయాలని పులి, నక్క సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇంతలో ఒక రోజుకి మహితకి ఆరోగ్యం బాగుండదు.
ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు? మేతకి వెళ్దాం పదా.
నేను రాలేకపోతున్నాను లక్ష్మి, నాకు ఒంట్లో నలతగా ఉంది.
అయ్యో మహిత, ఈ రోజుకి నువ్వు విశ్రాంతి తీసుకో. నేను లక్ష్మి వెళ్ళి నీకు ఆహారం తెస్తాము.
ఇలా వారం రోజులు గడిచినా మహిత ఆరోగ్యం బాగుపడదు. మహితకి ఏమైందో అర్థం కాక లక్ష్మీ, గౌరీ చాలా బాధపడుతూ ఉంటారు. చివరికి లక్ష్మి అయితే అడవిలో ఉన్న అన్ని మూలికలతో మహితకి వైద్యాన్ని అందిస్తుంది. అయినా ఫలితం ఉండదు. ఈ సమయంలో ఓ మంచి తాబేలు అటుగా వస్తుంది. ఏమైంది, అందరూ ఇలా డల్గా ఉన్నారు?
మహితకి ఆరోగ్యం బాలేదు.
ఎన్ని మూలికలు వాడినా ప్రయోజనం ఉండటం లేదు.
ఇలాంటి మొండి జబ్బులకు వైద్యం మన అడవిలో ఎవ్వరికీ తెలియదు. పక్కా అడవి రాజైన సింహం మాత్రం ఇలాంటి మొండి రోగాలకు వైద్యం అందించగలదు.
అమ్మో, పక్క రాజ్యం సింహమే. మన రాజ్యంలో సింహం అంటేనే మనకి భయం. మరి పక్క రాజ్యానికి ఎలా పోతాము?
ఏమో, నాకు తెలిసింది చెప్పాను, తరువాత మీ ఇష్టం.
తాబేలు అక్కడి నుండి వెళ్ళిపోయాక మహిత ఆరోగ్యం మరింత క్షీణించింది. చివరికి ఇక చేసేది లేక పక్క రాజ్యం సింహం దగ్గరికి వెళ్ళాలని గౌరీ లక్ష్మీలు నిర్ణయించుకుంటారు. అందుకు మార్గం కోసం మళ్ళీ తాబేలు దగ్గరికి వెళ్తారు.
తాబేలు, మేము మహితని కాపాడుకోవడానికి పక్క రాజ్యం సింహం దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాము. మాలో ఎవరు వెళ్తే సింహం మాట వింటుంది?
మీలో ఒక్కరు కాదు, ఇద్దరు వెళ్లాల్సి ఉంటుంది. మీ ఇద్దరిలో ఒకరిని అక్కడే తినేస్తే గాని మీకు సింహం సహాయం చేయదు. అంటే మహిత కోసం మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ప్రాణత్యాగం చేయాల్సి ఉంటుంది. తాబేలు చెప్పిన మాటలకి ఒక్క నిమిషం గౌరీ లక్ష్మి షాక్ అవుతాయి.
సరే, మా మిత్రుణ్ణి కాపాడుకోవడం మా ధర్మం. నేను లక్ష్మి సింహం దగ్గరికి వెళ్తాము. మాలో ఒకరిని అక్కడ తినేసి సింహం మహితని బతికిస్తుంది కదా.
తప్పకుండా బతికిస్తుంది అని సింహం దగ్గరికి పోయే మార్గం చెప్తుంది తాబేలు. అలా మహితను కాపాడుకోవడానికి లక్ష్మి, గౌరీ సింహం గుహ దగ్గరికి చేరుకుంటాయి. ఏయ్, ఎవరు మీరు? ఎంత ధైర్యం ఉంటే నన్నే వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తారు?
మృగరాజా, కోప్పడకండి. మా మహితకి ఆరోగ్యం బాలేదు. ఎంత ప్రయత్నించినా తగ్గడం లేదు. మీరు కాస్త వైద్యం చేస్తే తాను బతుకుతుంది.
నేను వైద్యం చేయాలంటే ఒక రూల్ ఉంది. మీ ఇద్దరిలో ఒకరిని ఇక్కడే తినేస్తాను. అది తెలిసే వచ్చారా?
తెలుసు మృగరాజా.
తెలిసే వచ్చారా? సరే చెప్పండైతే, మీ ఇద్దరిలో నా ఆహారం ఎవరు?
నేను.
కాదు, నేను మృగరాజా, నన్ను తినండి.
మృగరాజా, గౌరీ చాలా చిన్నది, తాను మీకు సరిపోదు. నన్ను తినండి, పూర్తిగా మీ ఆకలి తీరుతుంది.
వద్దు మృగరాజా, నా మాంసం మెత్తగా రుచిగా ఉంటుంది. నన్ను తినేసి సహాయం చేయండి.
ఏయ్, ఆపండి. నా పేరు చెప్తేనే అందరూ భయపడిపోతారు. మీరేంటి నా ముందుకొచ్చి నన్ను తిను నన్ను తిను అని గొడవ పడుతున్నారు? అసలు ఎవరు మీరు? మహిత మీకు ఏమవుతుంది?
మృగరాజా, నేను లక్ష్మి మహిత స్నేహితులం. కష్టాల్లో ఉన్న స్నేహితుణ్ణి కాపాడుకోవడం మన ధర్మం కదా. అందుకే మా ప్రాణాలు ఇచ్చి అయినా మహితని కాపాడుకోవాలని ఇంతవరకు వచ్చాము. మా ఇద్దరిలో మీకు నచ్చిన వారిని ఆరగించి మా మహితని కాపాడండి.
ప్రాణాల మీదికొస్తే అయిన వారు కూడా పక్కకి వెళ్ళిపోతారు. కానీ మీరు మాత్రం ప్రాణాలు పోతాయని తెలిసి కూడా స్నేహితుడి కోసం నా ముందుకొచ్చి నిలబడ్డారు.
మీ ముగ్గురి స్నేహం నాకు బాగా నచ్చింది. కాబట్టి మీలో ఒకరిని చంపి నేను పాపం చెయ్యలేను. పదండి, మీ మహితను నేను కాపాడుతాను. సింహం మాటలకి లక్ష్మీ గౌరి చాలా సంతోషించాయి. సింహానికి దారి చూపిస్తూ మహిత దగ్గరికి తీసుకొనొచ్చాయి. సింహం మహితని బాగా గమనించి ఒక ఆశ్చర్యకరమైన వార్త చెప్తుంది. మహితకి ఎప్పటి నుండి బాగాలేదు?
ఒక వారం నుండి.
ఈ అడవిలో మీకెవరైనా శత్రువులున్నారా?
అదేంటి మృగరాజా అలా అడిగారు? మహితకి ఏమైంది?
ఎవరో మహిత శరీరంలోకి విషమెక్కించారు. అది నిదానంగా ఒళ్లంతా పాకుతూ పరిస్థితి ఇక్కడి వరకొచ్చింది.
ఇదంతా నక్కబావ పనే అయ్యుంటుంది. దానంతు చూస్తాను.
మృగరాజా, మా మిత్రుణ్ణి కాపాడండి ప్లీజ్.
మరేమీ ఫర్వాలేదు, అంతా నేను చూసుకుంటాను అని సింహం మహితకి వైద్యాన్ని అందించి మహిత కోలుకునేలా చేస్తుంది. తర్వాత మహితకి స్పృహ వచ్చి తనని బతికించిన సింహానికి కృతజ్ఞతలు చెప్తుంది. కానీ సింహం జరిగిందంతా మహితకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తన కోసం ప్రాణాలు సైతం వదులుకోవడానికి సిద్ధపడ్డ లక్ష్మీ గౌరిని చూసి ఇలాంటి మిత్రులున్నందుకు ఆనందంగా ఉందని మహిత చెప్తుంది. అలా ముగ్గురు మళ్ళీ ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఈ కథలోని నీతి: ఎలాంటి పరిస్థితుల్లోనైనా మిత్రుడిని ఒంటరిగా వదిలేయకూడదు.